నమస్తే. తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో తెలంగాణకు ఎలాంటి బడ్జెట్ ఇవ్వాలి అని చెప్పి ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం మనతోని పాటు కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడు మజర్ మాలిక్ గారు ఉన్నారు. మరిన్ని విషయాలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, తెలంగాణ రాష్ట్రానికి గతంలో ఇప్పుడు అసలు బడ్జెట్ ఏ విధంగా సంప్రదింపులు జరిగినాయి?
రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏదైతే కేంద్ర ప్రవేశం కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ ప్రవేశపెట్టిందో గతంలో కూడా తెలంగాణకు మొండి చేయి చూపడం జరిగింది. అదే మాదిరిగా రెండు వేల ఇరవై ఐదులో కూడా తెలంగాణకు తీవ్రమైనటువంటి అన్యాయాన్ని గురి చేసింది ఈ కేంద్ర ప్రభుత్వం. కేవలం ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రానికే ఎక్కువ శాతంలో బడ్జెట్ కేటాయించడం జరిగింది. బీజేపీకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రాలకు మాత్రమే బడ్జెట్లో నిధులు కేటాయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ఎనిమిది మంది ఎంపీలు ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ కూడా తెలంగాణకి ఒక్క రూపాయి కూడా ఇయ్యనటువంటి విషయం చాలా బాధాకరం. దీనికి సంబంధించి మా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరపు నుండి మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అంతటా నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. దాంతో భాగంగా మనం చూసుకుంటే తెలంగాణ విభజన రాష్ట్ర విభజన హామీలో ఏదైతే అంశాలు ఉన్నాయో బయ్యారం స్టీల్ ప్లాంట్ కానివ్వండి, లేకుంటే మళ్ళా మెట్రో సెకండ్ ఫేజ్ నిధులు కానివ్వండి, మెగా లెదర్ పార్క్ కానివ్వండి, ఇవన్నీ పక్కకు పెడితే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్ట్కి ప్రాజెక్ట్ కోసము దాన్ని ఒక జాతీయ హోదా ఇస్తామని, దాన్ని కేంద్రం నుంచి నిధులు కేటాయిస్తామని గతంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. కానీ దాన్ని ఎక్కడ కూడా అమలు చేసే విధంగా ప్రయత్నించలేదు.
తెలంగాణలో ఉన్న బీజేపీ నాయకులు తెలంగాణకి ఎలాంటి అన్యాయం జరగలేదు, ఏదైతే బడ్జెట్ ఉందో సంప్రదింపులుగానే తెలంగాణకు కూడా కేటాయించారని చెప్తున్నారు కదా బీజేపీ.
ఎనిమిది ఎం మంది ఎంపీలు ఉన్నారండి తెలంగాణలో బీజేపీ పార్టీ నుండి. ఒక్క ఎంపీ కూడా ప్రజల ముందుకు వచ్చి ఈ నిధులు మేము తీసుకొచ్చినాము తెలంగాణ కోసము, ఇటు అరవింద్ కానివ్వండి, కొండా విశ్వేశ్వర రెడ్డి కానివ్వండి, డీకే అరుణ కానివ్వండి, మన ఉమ్మడి మెదక్ జిల్లా మెదక్ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్క నిధి తెలంగాణ రాష్ట్రం కోసం మేము కేంద్రం నుంచి కొట్లాడి తెలంగాణ ప్రజలకు తెచ్చినామని చెప్పినటువంటి దాఖలాలు లేవు. మేము గతంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇదే మొండి చేయి చూపెట్టారు. రెండు వేల రెండు వేల ఇరవై ఐదులో కూడా ఇదే మాదిరిగా తెలంగాణ పట్ల వివక్ష చూపుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి రానటువంటి రోజులో తెలంగాణ ప్రజలు వీళ్లకు గట్టిగా బుద్ధి చెప్తారు. ఎనిమిది మంది మంది ఎంపీలలో ఇద్దరు కేంద్రంలో మంత్రులు ఉన్నారు. వాళ్ళను కూడా తప్పకుండా తెలంగాణలో తిరగనివ్వం, వాళ్ళను నిరసన కార్యక్రమం చేస్తాం, వాళ్ళను అడ్డుకుంటాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి వచ్చే వంటి నిధులను సాధించే వరకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉన్నది అని తెలియజేస్తా ఉన్నాం.
తె- తెలంగాణకు కేంద్రం ఏదైతే నిధులను కేటాయించలేదో దానిపైన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులకు కూడా మేము బుద్ధి చెప్తాము. రానున్న రోజులలో వే- తెలంగాణ తెలంగాణలో ఉన్న ఎంపీలను బయట తిరగనివ్వం. మా నే- మాకొచ్చే ఏదైతే బి- మాకొచ్చే బడ్జెట్ విషయంలో అయినా మేము రానున్న రోజులలో కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేస్తామని సిద్దిపేట మైనార్టీ అధ్యక్షుడు మజర్ మాలిక్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.